గురు బ్రహ్మ ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి మీకు ఇదవుతుంటాయి అంత చేతులు ఎత్తేసిన కేసులు సపోజ్ విధంగా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి ఇప్పుడు రుమటల్ ఆథరైటిస్ ఉంటుంది రుమటల్ ఆథరైటిస్ లో వాళ్ళు కార్టిజాన్స్ డైవర్స్ పెట్టి ఉంటారు ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లమ్ వచ్చి వాళ్ళు వస్తారు రిఫరెన్స్ పెయిన్స్ తగ్గాలని చెప్పి బ్యాక్ పెయిన్ బ్యాక్ పెయిన్ లో లంబార్ లంబార్ స్పాన్లైటిస్ డిస్క్ ప్రోలాప్స్ సయాటిక వాళ్ళు సహాయ కేసు అట్లా నంబర్ ఆఫ్ కేసస్ సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ నమ శ్రీ శ్రీ మాత్రే శ్రీమాతమ ప్రేక్షకులు నమస్కారం మీ డాక్టర్ సుందరి ప్రేక్ష ఈరోజు మనం ఈ వీడియోలో ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఎనిమిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు అంటే శోభకృతనామ సంవత్సరం ఉత్తరాయణం హేమంత ఋతువు పుష్యమాసం గురువారం బహుళ షష్ఠి నుండి శ్రీ శుభకృతనామ సంవత్సరం ఉత్తరాయణం శశి ఋతువు మాఘమాసం బుధవారం కృష్ణ చతుర్థి వరకు గల గోచార గ్రహ స్థితి ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి ఉద్యోగ వ్యాపార విషయాల్లో ఎలాంటి ఫలితాలు ఉంటాయి కుటుంబ విషయాలు ఎలా ఉండబోతున్నాయి ఏ ఏ గ్రహాలు అనుకూలిస్తున్నాయి ప్రతికూలతను తగ్గించుకోవడానికి ఎటువంటి పరిహారాలు పాటించాలి అని అనేక విషయాలు తెలుసుకుందాం ముందుగా ఈ మాసంలో ఉండే ముఖ్యమైన పండగలు ఏంటి మనకి వచ్చేది మాఘమాసం మాఘమాసం ఈ ఫిబ్రవరి నెలలో ఎటువంటి పండగలు ఉండబోతున్నాయి ముఖ్యమైన మనం చూస్తే కనుక ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు వసంత పంచమి పదహారు రథసప్తమి మరియు భీష్మాష్టమి ఇరవయో తారీఖు భీష్మ ఏకాదశి ఇరవై నాలుగు మాఘ పౌర్ణమి మహామాఘి ఈరోజు ఈ మాసంలో నదీ స్నానాలు సూర్యారాధన శ్రేష్టమైన ఫలితాలను ఇస్తాయి ఫలితాలకు వెళ్లే ముందు గోచార గ్రహాలు ఏ రాసుల్లో సంచరిస్తున్నాయో తెలుసుకుందాం మేషరాశిలో గురువు సంచారం చేస్తున్నాడు అలాగే కన్యలో కేతువు ధనస్ రాశిలో కుజుడు ఫిబ్రవరి నాలుగు వరకు ఐదో తారీఖు నుండి మకర రాశిని రాశిలో సంచారం చేస్తాడు శుక్రుడు ధనస్సులో పదకొండు వరకు తదుపరి మకర రాశిలో సంచారం కుంభరాశిలో బుధుడు పద్దెనిమిది వరకు మకర రాశిలో పంతొమ్మిది నుండి కుంభరాశిలో సంచారం కుంభరాశిలో శని మీనంలో రాహువు చంద్రుడు కన్యా కన్యారాశి నుండి బయలుదేరి సంచారం ప్రారంభించి పన్నెండు రాశుల మీదుగా సంచారం పూర్తి చేసుకొని నక్షత్రంతో తన సంచారాన్ని ఈ మాసంలో ముగిస్తున్నాడు ఈ రకమైన గహ గోచార ఆధారంగా ఈ మాసంలో ద్వాదశ రాశుల వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయో తెలుసుకుందాం కన్యా రాశి కన్యారాశి అంటేనే మనకి ఆరో రాశి న్యాచురల్ జ్యుటాక్సి నుంచి అలాగే రాష్ట్రాధిపతి బుధుడు ఉత్తరా నక్షత్రంలో పుట్టిన రెండో పాదం వాళ్ళు మూడు నాలుగు పాదాల వాళ్ళు అలాగే నక్షత్రంలో పుట్టిన నాలుగు పాదాల వాళ్ళు నక్షత్రంలో పుట్టిన ఒకటి రెండు పాదాల వాళ్ళు వీరందరూ కూడా కన్యా రాశి కింద వస్తారు రాస్యాధిపతి బుధుడు ఈ మాసంలో రవితో కలిసి సంచారం పంచమభావంలో కాబట్టి బుధాదిశి యోగాన్ని ఇస్తున్నాడు ఎప్పుడైనా సరే రవి బుద్ధులు కలిసి సంచారం చేసినప్పుడు బుధాది యోగం ఏర్పడుతుంది దీనివలన ఏంటంటే విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంటుంది సష్టమ భావంలో శని సంచారం సష్టమ భావంలో శని సంచారం వలన పోటీ పరీక్షలకు అటెండ్ అయ్యే వాళ్ళకి మీ శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది విజయావకాశాలు చక్కగా లభిస్తాయని చెప్పవచ్చు అలాగే మూడు నాలుగు వారాల్లో ఉద్యోగస్తులకి చాలా అనుకూలంగా ఉంది విద్యార్థులు కూడా ఎవరైనా క్యాంపస్ ఇంటర్వ్యూలో వెళ్ళ అటెండ్ అయ్యే వాళ్ళకి సెలెక్ట్ అయ్యే అవకాశాలు మెరుగుపడుతున్నాయి చక్కగా అంటే ఈ సమయంలో మీకు చాలా బాగుంది కాబట్టి ఇటువంటి విషయాల్లో ఉద్యోగస్తులు కానీ క్యాంపస్ సెలెక్షన్స్కి వెళ్ళే వాళ్ళు కానీ ప్రయత్నిస్తే కనుక మీకు ఈ మా ఈ సమయం చాలా బాగుంది అలాగే ఫిబ్రవరి ఒకటి రెండు వారాలు అంటే మొదటి వారాల్లో మటుకు కొంచెం ఆరోగ్యమే శ్రద్ధ పెట్టాలి ఆదాయం కూడా ఈ మాసంలో ఎలా ఉంటుందంటే స్థిరంగా ఉంటుంది పెద్ద హెచ్చు దగ్గర లేకుండా ఎంత మనకి ఎంత రావాలో అంతే ఉంటుంది రావాల్సిన డబ్బు చేతికి కూడా అంతుంది సమయానికి మీకు ఎప్పుడైనా గతంగా ఎవరిని ఇవ్వాల్సి ఉంటే కూడా ఈ సమయానికి మీకు చక్కగా చేతికి అంతుంది చతుర్థ సప్తమాధిపతి గురువు అష్టమంలో సంచారం మరియు వ్యయ భావం పైన చతుర్థ ద్వితీయ భావాలపైన దృష్టి పెట్టాడు దీనివల్ల ఏంటంటే కుటుంబంలో ఆకస్మిక సంఘటనలు జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి ఆకస్మిక ధనలాభాలు ఆకస్మిక ఖర్చులు రెండు కూడా ఉండటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అలాగే ఆకస్మిక ప్రయాణాలు కానీ వైద్య ఖర్చుల కోసం ధనం ఖర్చు అవ్వటం కానీ ఇవన్నీ కూడా మనకి అన్ఎక్స్పెక్టెడ్ ఈవెంట్స్ జరుగుతాయి కాబట్టి కొంచెం కార్పస్ ఫండ్ లాగా కొంచెం పక్కన పెట్టుకోండి ఏదైనా జరగచ్చు లాభాలు జరగచ్చు నష్టం జరగవచ్చు అలాంటి పరిస్థితి ఎక్కువ కనిపిస్తుంది ముఖ్యంగా ఈ మాసంలో కన్యా వారు ఎక్కువగా భార్యా పిల్లలతో చక్కగా సంతోషంగా గడుపుతారు అలాగే కొత్త కొత్త వస్తువులు కుటుంబం కోసం కొనుగోలు చేసే పరిస్థితి కూడా కనిపిస్తోంది లలిత కళాకారులు అంటే సంగీత సాహిత్యాల్లో ఆ వృత్తిగా ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ మాసం చాలా అనుకూలంగా ఉందని చెప్పి ఎందుకంటే పంచమంలో శుక్ర సంచారం చాలా బాగుంటుంది అలాగే కోర్టు సంబంధించిన వ్యవహారాలకు కూడా ఈ మాసం చాలా అనుకూలంగా ఉంది కన్యారాశి వారికి ఎవరైనా ప్రేమ వ్యవహారాలు లాంటి ఉన్న వాళ్ళకి మాస ప్రారంభమే అనుకూలంగా ఉంది సప్తమ భావంలో శని సంచారం వలన ఈ మాసంలో మీకు ఏంటంటే దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఎవరైనా ఇబ్బంది పడుతుంటే వారికి ఈ మాసంలో కొంచెం మీకు కొంచెం రిలీఫ్ దొరుకుతుందని చెప్పవచ్చు బంధువర్గంతో మిత్రులతో ఈ మాసంలో కొంచెం మధ్య మధ్య కొంచెం అనసలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి మీరు అనవసరంగా అన్ని విషయాలు కూడా కొంచెం ఆచితూచి వ్యవహరించండి అనవసర విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉంటే మంచిది వివాహాది శుభకార్యాలు ఎవరైనా ప్రయత్నిస్తుంటే కనుక వారి ప్రయత్నాలు ఈ మాసంలో ఫలించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి వ్యాపారస్తులకు మటుకు భాగస్వామి వ్యాపారాలు చేసే వాళ్ళకి వాళ్ళ పార్ట్నర్స్తో కొంచెం అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశాలు కూడా మనకు ఎక్కువ కనిపిస్తున్నాయి ప్రయాణాల మూలకంగా ఈ మాసంలో ఖర్చులు పెరిగే అవకాశం ఉంది ప్రయాణాలకు జాగ్రత్త వహించాలి మొత్తం మీద కన్యారాశి వారికి చాలా మటుకు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా మొదటి రెండు వారాల్లో కొంచెం ఆరోగ్య విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి కుటుంబ పరంగా ప్రభుత్వ పరంగా కూడా ఉద్యోగ పరంగా బాగానే ఉన్నప్పటికీ కూడా చిన్న చిన్న మనస్పర్ధలు చిన్న చిన్న విభేదాలు వచ్చే అవకాశాలు కూడా ఆదాయ విషయంలో మటుకు చాలా మటుకు మీకు ఈ మాసంలో గతం కంటే మెరుగ్గా ఉంటుంది మరింత అనుకూలమైన ఫలి ఫలితాలు కలగాలంటే కన్యా రాశి వారు ప్రతిరోజు కూడా సూర్యారాధన చేసుకోవడం ఆదేశి ఉదయ స్తోత్ర పారాయణం చేయడం విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ ఎన్నిసార్లు చేయగలిగితే సార్లు చేయగలిగితే అంత మంచి ఫలితాలు కలుగుతాయి అలాగే శనగలు దానం చేయండి ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి ఇప్పటిదాకా చెప్పిన గోచార గ్రహ ఫలితాలు గోచార గ్రహస్థితి ఆధారంగా చెప్పడం జరిగింది కానీ ఫలితాలు చూ చూసినప్పుడు మన వ్యక్తిగత జాతకం చాలా ముఖ్యమైంది వ్యక్తిగత జాతకంలో ఉన్న గ్రహస్థితి అంటే మనం పుట్టినప్పుడు మన గ్రహాలు ఏ ఏ రాసుల్లో సంచరిస్తున్నాయి ఇప్పుడు చెప్పిన గోచార గ్రహాలు ఏ రాశుల మీదుగా ఏ గ్రహాల మీదుగా సంచారం చేస్తున్నాయి అని చూసుకొని అలాగే మనకి ఇప్పుడు జరుగుతున్న దశాభుక్తులు ఏమిటి ఆ గ్రహాల మీద ఎటువంటి గోచార గ్రహాలు జరుగుతున్నాయి ఎటువంటి గ్రహాలు దృష్టిలో ఉన్నాయి ఆ దశానాథుడు భక్తి నాథులు చూసుకుని దాని ప్రకారంగా ఈ ఫలితాలను సరిచూసుకుంటే కనుక మీకు ఖచ్చితమైన ఫలితాలు లభిస్తాయి కాబట్టి ఇవి జనరల్ గా సాధారణంగా చెప్పబడిన ఫలితాలు గోచార స్థితిగా ఆధారంగా చెప్పబడని గ్రహించగలరు చెప్పిన పరిహారాలు మటుకు చక్కగా అందరూ పాటించండి దానివలన ఈ మాసం అంతా కూడా మీకు గ్రహానుకూలతలు పెరుగుతాయని చెప్పవచ్చు సర్వే జనా సుఖనో భవంతు శుభం హూయా